Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి sunday రోజు మార్నింగ్ రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అనేసి ఈ వ్లాగ్ అయితే మీ అందరి కోసం ఈ విధంగా షేర్ చేస్తున్నాను. Early Morning 5:30 అప్పుడు చూడండి, మార్నింగ్ అయితే మనకి వాతావరణం ఏ విధంగా ఉందో చూడండి. మార్నింగ్ మార్నింగ్ అయితే ఏ విధంగా ఉందో ఇక్కడ బయట పనులన్నీ కూడా 5:30 నుంచి ఫస్ట్ అయితే బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇంట్లోకి అయితే వచ్చాను. బయట పనులు అంటే మనము షాప్ ముందు చిమ్ముకోవడం, నీళ్లు కొట్టుకోవడం, ముగ్గు వేయాలి. అదేవిధంగా బయట కొంచెం కాంపౌండ్ అంతా కూడా లోపల చిమ్మేయాలి. చిమ్ముకున్న తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి ఇంక మొత్తం బయట ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి టీ పెట్టుకుందాం అనేసి ఇంకా పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. అంతలోపు ఇంకా నైట్ అయితే బౌల్స్ ఏమీ కూడా క్లీన్ చేయలేదు, sunday రోజే కదా, ఇంకా మార్నింగ్ చేసుకోవచ్చు అనేసి ఇంకా బౌల్స్ అన్నీ కూడా సింక్లో అయితే వేసేసి ఇక్కడ కిచెన్ కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేశానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పిల్లలకి టిఫిన్ కోసం అయితే నైటు ఇడ్లీకి అయితే వేశాను. ఆ ఇడ్లీ పిండి అయితే మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ ఈ బౌల్స్ అన్నీ కూడా నైట్వి తోమినవన్నీ కూడా నీట్గా సర్దేసుకొని ఇప్పుడు టీ తాగేసిన తర్వాత పిల్లలకి టిఫిన్ అవన్నీ పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే బౌల్స్ అన్నీ కూడా అంట్లన్నీ కూడా తోమేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే టీ కాగుతున్నాయి. టీ కాగేలోపు ఇంకా ఇడ్లీకి అయితే చట్నీకి ఒక పక్క పొయ్యి మీద వేరుశనగ పప్పు అవన్నీ ఫ్రై చేసుకుందాం అనేసి ఇంకా వేరుశనగ పప్పు కూడా ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. పల్లీ చట్నీ అన్నాను కదండి ఇడ్లీలోకి, అందుకోసం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టి పిల్లలకి టిఫిన్ అయితే వేసేసామనుకోండి, తర్వాత మన పనులన్నీ నిదానంగా చేసుకోవచ్చు. లేకపోతే వాళ్ళకి టిఫిన్ ఆకలి అవుతుందని ఇంకా మన పనులు కూడా పూర్తి కాకుండా మధ్యలోనైతే ఆకలి అవుతుంది అంటుంటారు కదా అనేసి ఫస్ట్ అయితే ఇడ్లీ పెద్దామనేసి చట్నీకి అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇడ్లీ పిండిలోకి కేవలం సాల్ట్ ఒకటే వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుని మనము ఇడ్లీ పాత్రలోకి పిండి అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంట్లో వేసుకునే పిండి కాబట్టి ఎలాంటి సోడా ఉప్పు అలాంటివి ఏమీ కూడా వేయకుండా మనము డైరెక్ట్గా సాల్ట్ ఒకటి వేసుకొని ఇడ్లీ అయితే పెట్టుకుంటే మనకి ఇడ్లీ సాఫ్ట్గానే ఉంటాయండి, మరీ ఏం గట్టిగా అయితే అసలు రావు. బయట హోటల్స్ వాళ్ళైతే సోడా ఉప్పు అలాంటివి వేస్తారు కాబట్టి కొంచెం ఇడ్లీ పొంగినట్టు ఉండటం లేదా మెత్తగా రావటం అలాంటివి ఉంటాయి కదండి. అలా కాకుండా మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఒక పక్క పొయ్యి మీద లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేరుశనగ పప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. అంతలోపు ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుంటే మనకి చట్నీ అయ్యేలోపు ఇడ్లీ కూడా ఉడికిపోతుంది. 10 మినిట్స్లో మనకి ఇడ్లీ కంప్లీట్ అవుతుంది కదా. అంతలోపు మనము చట్నీ అయితే చేసుకుందాం అనేసి ఇంకా ఈ విధంగా అయితే ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. మనకి చట్నీ ప్రిపేర్ అయిపోలోపు ఇడ్లీ మనకి కేవలం 10 నిమిషాల్లో ఇడ్లీ మనకి ఉడికిపోతుందండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, తక్కువ టైంలోనే మనకి దోశ కన్నా కూడా ఇడ్లీ అయితే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా నైట్ టైం వాళ్ళని అడిగితే మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి అనేసి తొందరగా అయిపోతుంది కదా ఇడ్లీ పెట్టు అని అన్నారు. అందుకోసమే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసిన తర్వాత చూడండి చట్నీకి అయితే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుందాం అనేసి ఇంకా వేరుశనగ పప్పు ఫ్రై అయితే అటు మార్చేసి దీన్ని ఇంకా ఈ విధంగా పెట్టేసుకొని పచ్చిమిర్చి కూడా ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకున్న తర్వాత చట్నీ మిక్సీకి వేసుకొని తాలింపు వేసుకుంటే మనకి పల్లీ చట్నీ అయితే రెడీ అవుతుంది. చూడండి, మనకి ఎగ్జాక్ట్గా 10 నిమిషాల్లో ఇడ్లీ అయితే ఉడుకుతుంది. చట్నీ కూడా అయిపోయింది. అయిపోతే మిక్సీకి వేసేసాను కదా, ఇంకా తాలింపు పెట్టేసుకొని అదే ప్యాన్లోకి తాలింపులోకి అయితే చట్నీని మనం ఈ విధంగా కలిపేసుకుంటే చట్నీ కూడా మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనము బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చట్నీ అంతా కూడా ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇంక తిన్న తర్వాత మళ్ళీ అంతా క్లీన్ చేసుకుందాంలే అనేసి ఇంకా మనము పిల్లలకి ఈ విధంగా బయట అన్నీ డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసేస్తే వాళ్ళ పాటికి వాళ్ళే తినేస్తారులే అనేసి ఇంకా మొత్తం కూడా హాట్ బాక్స్లోకి ఇడ్లీ అయితే వేసేసాను. ఇడ్లీ కూడా చూడండి, మనకి 10 మినిట్స్లో ఎంత బాగా ఉడికిపోయిందో ఇడ్లీ. మనకి ఈజీగా తీసుకోవడానికి కొంచెం నేను ప్లేట్లకు కూడా ఆయిల్ అయితే కూడా ఏమీ అప్లై చేయకుండానే ఇడ్లీ అయితే అదే విధంగా డైరెక్ట్గా పెట్టేశాను. చూడండి, మనకి ఇడ్లీ అయితే ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా కనబడుతుందో కదండి. ఈ విధంగా మనకి ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇడ్లీ అయితే. ఇక్కడ ఈ విధంగా అయితే నేను ఇడ్లీ అయితే ఈ సండే రోజు టిఫిన్ అయితే పిల్లలకి నేను ఈ విధంగా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. పల్లీ చట్నీ అండ్ ఇడ్లీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే ఫస్ట్ టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇంకా కిచెన్లో ఉన్నటువంటి అంట్లన్నీ కూడా తోమేసుకుందాము అనేసి ఇంకా ఫస్ట్ ఇడ్లీలు పిల్లలకైతే డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టేశానండి. ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తింటారులే ఆకలైనప్పుడు అనేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి అయితే ఇడ్లీ పక్కన పెట్టేసుకొని ఈ విధంగా అంట్లన్నీ తోమేస్తున్నాను. అంతలోకి మనకి ఇడ్లీ ఉడికేలోపు ఈ అంట్లన్నీ కూడా తోమేసుకోవచ్చు కదా అనేసి ఇంకా నేను మనకి ఇడ్లీ ఉడికేలోపు పక్కన కూర్చోవడం కన్నా ఈ విధంగా అంట్లన్నీ సగం అయిపోతాయి కదా అనేసి నేనైతే ఈ విధంగా అంట్లన్నీ కూడా తోమేసుకుంటున్నాను. ఈ విధంగా అంట్లన్నీ తోమేసిన తర్వాత నేను 3 డేస్కి ఒకసారి నెయ్యి కాగబెడతాను అని చెప్పాను కదండి. ఈ విధంగా 3 డేస్ తర్వాత మళ్ళీ నేనైతే నెయ్యి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వెన్న మళ్ళీ పాడైపోతుంది, ఫ్రిడ్జ్ అయితే ఖాళీ లేదు ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనేసి ఇంక నేనైతే అప్పటికప్పుడు వెన్న అయితే ఈ విధంగా నెయ్యిలాగా కాగబెట్టేసుకొని ఇంకా బౌల్ ఒక టిఫిన్లోకి వేసేసుకుంటే మనకి కావాల్సినప్పుడు నెయ్యి అయితే వాడుకోవచ్చు. ఇంకా చూడండి, పిల్లలందరూ టిఫిన్ తినేసిన తర్వాత కిచెన్ మొత్తం కూడా మళ్ళీ ఒకసారి అంట్లన్నీ తోమేశాను కదండి, అవన్నీ సర్దేసుకొని ఇంకా వంట ప్రిపేర్ చేయాలి కదా మధ్యాహ్నం లంచ్లోకి అనేసి ఈ విధంగా ఇక్కడైతే ఏమి వెరైటీస్ అయితే ఏమి లేవు. ఇక్కడ చికెన్ కర్రీ, అదేవిధంగా చికెన్ తినని వారి కోసం అయితే బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి ఇక్కడ ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకుందాము అనేసి బియ్యం అయితే వేసేసుకొని కడిగి పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా బియ్యం అయితే కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా మనము వంట చేసుకుందాము అనేసి ఇంకా ఈరోజు వంటలోకి చికెన్ కర్రీ అను అదేవిధంగా మా బాబు కోసం మా అత్త కోసం అయితే ఇక్కడ బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. వారిద్దరైతే ఈరోజు చికెన్ తినరు, అందుకోసం అనేసి ఈ విధంగా అయితే బెండకాయ ఫ్రై చేసుకుందాం అనేసి ఫ్రై చేస్తున్నాను.
మా బాబు అసలు నాన్ వెజ్ అయితే అస్సలు తినడు, అందుకోసమే వాడికైతే బెండకాయ కానీ దొండకాయ కానీ పెరుగుచారు ఇలాంటివి అయితే కొంచెం ఇష్టంగా తింటారు. పప్పుచారు అలాంటివి అయితే తింటాడు అనేసి ఇంకా వాడికి ఈరోజు షాప్లో అయితే కూరగాయలు బెండకాయలు ఒకటే ఉండేసరికి బెండకాయలు అయితే ఫ్రై చేసుకుందాము అనేసి బెండకాయలు అయితే ఫ్రై చేసుకుందాం అనేసి కట్ చేసి పక్కన పెట్టేశాను. ఈ విధంగా ఇంకా కుక్కర్కి అయితే తడి ఉంటుంది కదా, అందుకోసమే ఇక్కడ ఈ విధంగా క్లీన్ చేసి తుడిచేసుకొని మళ్ళీ మనము రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటే మన కుక్కర్ అనేది పాడు కాకుండా ఉంటుంది కదా అనేసి ఇంకా నేనైతే తడి మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఈ విధంగా కుక్కర్ అయితే దాంట్లో పెట్టేశాను. చూడండి, ఈ విధంగా అయితే తగ్గట్టుగా వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్లో అయితే రైస్ పెట్టేసి ఇంకా కాసేపు నానబెట్టేద్దాం అనేసి ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా వంట అయితే ప్రిపేర్ స్టార్ట్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఇంకా నేను చికెన్ కర్రీకి అయితే పెట్టేశాను. ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా బౌల్ అయితే పెట్టేసుకొని దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే ముందుగా వేసేసుకొని ఇక్కడ చూడండి, నేనైతే ముందుగా ఏమీ కూడా కట్ చేసి పెట్టుకోను. ఇక్కడ స్టవ్ దగ్గర కొంచెం ఖాళీ ఉంటుంది, అక్కడైతే నేను కత్తిపీట పెట్టేసుకొని కత్తిపీటనైతే యూజ్ చేసుకొని ఎప్పటికప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకుంటాను. ఒక బౌల్లోకి వాటర్ అయితే పెట్టేసుకొని మనము అప్పటికప్పుడు నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా నేనైతే వేసేసుకుంటాను. ముందుగా ఎప్పుడన్నా అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడైతే, టైం ఉంది అనుకున్నట్లయితే ఇంకా మొత్తం ముందు ఒకసారి కూర్చొని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ఫస్ట్ అయితే అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ విధంగా అయితే ఆనియన్స్ అయితే డైరెక్ట్గా కట్ చేసి వేసేసి ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇంకా నేను చికెన్ కూడా వేసేసుకొని చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చికెన్ వేసేసిన తర్వాత ఇంకా సాల్ట్ అవన్నీ వేసేసుకొని నేనైతే చికెన్ని ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఎవరి స్టైల్లో వారైతే చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుంటుంటారు కదండి. ముందైతే కొంతమంది చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలాంటివి అయితే వేసి ఈ విధంగా ట్రై వండుతూ ఉంటారు. నేనైతే ఫస్ట్ అయితే ఆనియన్ వేసిన తర్వాతనే, ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాతనే చికెన్ అయితే వేసి ఈ విధంగా వండుకుంటాను. ఇంకా మనకి కొంతమంది చింతపండు అలాంటివి అయితే కర్రీకి అయితే వేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతే అసలు చింతపండు అనేది వేయను కర్రీలోకి. ఈ విధంగా మనము కర్రీ అయితే ఇంకా చికెన్ అవన్నీ వేసేసిన తర్వాత ఒక పక్కన అయితే నేను ఇంకా బెండకాయలు కూడా ఫ్రై చేద్దాము అనేసి ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్, తాలింపు అవన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, బెండకాయలు కూడా నేను ముందుగా అయితే కట్ చేసి పెట్టుకోలేదు. ఈ విధంగా నీటిలో వాష్ చేసుకొని ఇప్పుడే కట్ చేసి వేస్తాను చూడండి.
ఇక్కడ మనకి తాలింపు ఫ్రై అవుతుండగానే పచ్చిమి బెండకాయలు అనేది కట్ చేసుకొని డైరెక్ట్గా ఒకసారి ఆ విధంగా వేసేసుకుంటాను. ఇక ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత ఇంకా నేను ఇక్కడ చికెన్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసాను. ఇంకా అంతలోపు మనము బెండకాయలు కట్ చేసుకుందాము, ఈ చికెన్ కూడా ఉడికిపోతుంది అంతలోపు అనేసి ఇంకా నేనైతే బెండకాయలను అయితే చూడండి ఇక్కడ ఈ విధంగానే కట్ చేసుకుంటున్నాను. కనబడుతుందా కనబడలేదా మీకు? చూడండి, ఈ విధంగా నేను బెండకాయలు కూడా అప్పుడప్పుడే ఈ విధంగా కట్ చేసుకొని వేసేస్తాను. ఈ విధంగా కట్ చేసి వేసేసిన తర్వాత చూడండి, ఇంకా చికెన్లోకి మసాలా అవన్నీ కూడా ఆల్రెడీ నేను చిన్నులపాయలు అవన్నీ ఒలిచి పెట్టేసి మసాలా అనేది దంచేసుకున్నాను. దంచేసిన తర్వాత ఇంకా కర్రీలోకి వేసేసుకుంటే అయిపోతుంది కదా అనేసి ముందుగానే దంచేసి పక్కన పెట్టేశానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా బెండకాయలలో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని బెండకాయ కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మనము ఫ్రై చేసుకుంటే తొందరగానే ఉడికిపోతాయి బెండకాయలు. మనకి దొండకాయ అయినా ఎక్కువ టైం పడుతుంది కానీ ఫ్రై అవటానికి బెండకాయ అయితే అసలు ఎక్కువ టైం ఏం పట్టకుండా తక్కువ టైంలోనే ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది మనకి వంట అయితే. చూడండి, మీరు ఏ స్టైల్లో అయినా సరే మనకి నచ్చినట్లుగా మనమైతే ఈ విధంగా వంట అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను అనేసి మీకైతే షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. అంతలోకి దాంట్లోకి మనము ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని దాంట్లోకి తగినంత వాటర్ అయితే గ్రేవీ కావాలా మనకి ఏది కావాలనుకుంటామో దానికి తగ్గట్టుగా చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకొని దాంట్లోకి మసాలా యాడ్ చేసుకుంటే మనకి కూర అనేది చిక్కబడిపోతుంది. అప్పుడు మనం ఇంకా చూసుకొని టేస్ట్ అవన్నీ చూసుకొని ఉప్పు కొంచెం చూసుకొని వేసుకుంటే మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా బెండకాయ కూడా మనకి ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా దీంట్లోకి కూడా పసుపు, కారం వేసేసుకుంటే ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది, బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇంకా మిగతా అంట్లుంటే ఏమన్నా తోమేసుకొని కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసుకొని బయట అయితే కొంచెం ఈరోజు బట్టలు అయితే ఉతకాలి. అదేవిధంగా ఈరోజు సండే కదండి, వాళ్ళ పిల్లల స్కూల్ బ్యాగ్స్ కానీ అదేవిధంగా క్యారేజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. మరి ఈరోజు కొంచెం ఎండగానే ఉంది కదా, ఇంకా ఈవినింగ్ టైంలో కల్లా ఆరిపోతాయి కదా అనేసి ఇంకా బ్యాగులు కూడా ఉతుకుదామనేసి ఇంకా అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బెండకాయ అయితే ఫ్రై అయిపోయింది. అదేవిధంగా చికెన్ కర్రీ కూడా నాకు ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా లాస్ట్కి ఆపేద్దాం అనేసి ఇంకా మొత్తం కూడా అన్నీ వేసేసాను. లాస్ట్కు కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను. ఈరోజు కొంచెం షాప్లోకి కొత్తిమీర, పుదీనా అవన్నీ తెచ్చేసరికి పుదీనా కూడా వేయమంటే పుదీనా కూడా వేసేసాను. ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఆపేసిన తర్వాత చూడండి, అంట్లన్నీ కూడా మళ్ళీ కొంత ముందుకు కొన్ని తోమాను కదండి, ఇప్పుడు ఈ అంట్లు కూడా తోమేసుకుంటే నాకు అంట్ల పని కూడా అయిపోతుంది.
కిచెన్లో పనంతా కూడా పూర్తయిపోతుంది. చూడండి, ఈ విధంగా అంట్లన్నీ కూడా సగం అంట్లు తోమాను కదా, ఇంకా మిగతా సగం అంట్లు కూడా తోమేసుకుంటే నాకు కిచెన్లో పనంతా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, కిచెన్లో అంట్లన్నీ కూడా తోమేసిన తర్వాత మీకైతే ఒకసారి ఏ విధంగా ఉంది అనేసి షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కిచెన్ మొత్తం అయితే ఈ విధంగా అయితే ఉంది. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఒక 10:30 ఆ విధంగా అయితే అవుతుంది. ఇప్పుడు ఇంకా బట్టలు కూడా ఉతికేద్దాము అనేసి ఇంకా బయటకి అయితే వెళ్తున్నాను. చూడండి, ఇంకా బట్టలు అయితే అన్నీ ఉతికేసాను, బట్టలు ఉతికేసాను. అదేవిధంగా స్కూల్ బ్యాగ్స్, అదేవిధంగా క్యారేజ్ బ్యాగ్స్ కూడా ఇంకా సర్ఫ్ నల్ల పెట్టి బ్రష్ అయితే కొట్టేశాను. కొంచెం మురిగ్గా ఉంటాయి కదా బ్యాగ్స్ వేసుకోవడం, అక్కడ ఇక్కడ పెడుతుంటారు స్కూల్లో పిల్లలు తొక్కే దగ్గర. అదేవిధంగా క్యారేజ్ బ్యాగ్స్ వ్యాన్లో పెడుతూ ఉంటారు, వాటికి మట్టి అలాంటివి అయితే అవుతూ ఉంటాయి కదా. ఇంకా సండే రోజు ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి, ఇంకా మిగతా రోజులు అయితే కాదు కదా, సండే రోజన్నా ఇంటి దగ్గర ఉంటారనేసి బ్యాగులు కూడా ఈ విధంగా ఉతికేసానండి. ఈ సండే రోజు అయితే మా ఇంట్లో ఈ విధంగా అయితే గడిచిపోయింది. ఈ సండే రోజు ఇంకా పిల్లలు గాలిపటాలు ఎగిరేసుకోవడం ఆడుకున్నారు, కానీ ఇంకా నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్ అయితే ఇంకా పిల్లల దగ్గర ఉండిపోయింది అనేసి ఇంకా నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇక ముందు కూడా మీ సపోర్ట్ అయితే నాకు ఇలాగే ఉంటుంది అయితే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటారో అవి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇవి చేయడానికి అయితే కంపల్సరీగా ట్రై చేస్తాను. Thanks for watching.